హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో జొన్న రొట్టెలు తయారీ విధానం చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయి. జొన్న రొట్టెలు చేయటం చాలామందికి రాదు కదండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. జొన్న రొట్టెలు చేయటం ఎంత ఈజీయో మీకే అర్థమవుతుంది. chapathi చేసినంత ఈజీగా జొన్న రొట్టెలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు ఎన్ని గంటలైనా సరే ఇంతే సాఫ్ట్నెస్గా ఉంటాయండి. ట్రై చేయండి. ఇలాగ రెండు వేళ్లతో తుంచే విధంగా ఉంటాయి, ఎంత సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ జొన్న రొట్టెలని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే ఒక గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటరు తెరలేలోపు మనము మీరు ఏ కప్పుతో తీసుకున్నారో వాటరు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు జొన్న పిండి తీసుకోండి. జొన్న పిండిని ఈ విధంగా కొంచెం లైట్గా ప్రెస్ చేసి తీసుకోండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు జొన్న పిండి ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మనకి ఈ విధంగా వాటర్ తెరలే టైంలో మీకు ఇష్టం ఉంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇందులో మనం ఎటు దీంట్లో మనం కర్రీతో తింటాం కాబట్టి నేనైతే సాల్ట్ వేయలేదు. మీకు ఇష్టం ఉంటే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకొని వాటర్ తెరలే టైంలో ఈ విధంగా కప్పు జొన్న పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి పిండి మొత్తం కూడా కొంచెం ఈ విధంగా తడి పొడిగానే ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక్క 2 మినిట్స్ తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఏదైనా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకోండి. పిండి అయితే చల్లారిపోకూడదండి. గోరువెచ్చగా ఉండేదానికంటే కూడా మరి కొంచెం వేడి ఉంటే మనకి జొన్న రొట్టెలు ఈజీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బౌల్లోకి వాటర్ తీసుకున్నాను. జస్ట్ చేతులకి ఆ తడి అప్లై చేసుకుంటూ ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఏమాత్రం వాటర్ అవసరం ఉండదండి. మనం వేసిన ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోతాయి. జస్ట్ మనకి ఆ వేడి తట్టుకోవడానికి మాత్రమే నేను ఆ విధంగా వాటర్ని చేతులకు రాసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా గట్టిగా కలుపుకుంటున్నాను. మీరు పిండిని ఎంత బాగా పిండిని మర్దన చేస్తారో, నీట్ చేసుకుంటారో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటాయండి జొన్న రొట్టెలు ఎంత మృదువుగా వచ్చేది అనేది. ఒక 7-8 నిమిషాల పాటు అయినా ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. అరచేతులతో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చేతితోటి బాగా గట్టిగా పిండిని అయితే కలుపుకోండి. చూడండి, ఈ సాఫ్ట్ ఉండాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండి ముద్ద తీసుకోండి. మీకు ఏ సైజులో కావాలో దాన్ని బట్టి చిన్న పిండి ముద్దను ఒకటి తీసుకోండి. మిగతా పిండి మీద ఏదైనా క్లాత్ వేసేసుకోండి, తడి క్లాత్ వేసేసుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసేసుకొని మరొక్కసారి ఈ chapathi పీట మీద గట్టిగా ఈ విధంగా రోల్ చేసేసుకోండి. జనరల్గా మనము chapathi ఎలా చేసుకుంటాము, పొడిపిండి వేసుకుంటూ సేమ్ అదే విధంగా ఈ విధంగా పొడిపిండి వేసుకోండి. ఇక్కడ నేను పొడిపిండి కూడా తెల్లజొన్న పిండి వాడుతున్నానండి.
ఇలా పిండిని చల్లుకుంటూ చక్కగా ఈ chapathi కర్రతోటి పలుచగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మందంగా లేకుండా మీడియంగా ఉండాలండి. నేను చూపిస్తాను. ఆ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగ ట్రై చేయండి. ఇప్పుడు అందరూ కూడా జొన్న రొట్టెల్ని డైట్లో యాడ్ చేసుకుంటున్నారు కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ నీట్గా రౌండ్గా రావడానికి అని చెప్పి ఒక స్టీల్ ప్లేట్ తోటి వీటిని అయితే కట్ చేశాను. డైరెక్ట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు, జస్ట్ వీడియో కోసం నీట్గా ఉంటుందని నేను ఈ విధంగా కట్ చేశాను. ఇలాగ పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఫస్ట్ చపాతీలాగా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకుని బాగా హీట్ అవ్వాలండి పెనం. అలాగే ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టేసి మనం తయారు చేసుకున్న ఈ జొన్న రొట్టెని ఈ పెనం మీద వేసేసుకోండి. హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మీకు మృదువుగా వస్తాయి. ఏమాత్రం లో ఫ్లేమ్లో పెట్టినా అలాగే పెనం కాలకపోయినా కూడా చపాతీలు జొన్న రొట్టెలు అనేవి గట్టిగా ఉంటాయి. ఇలాగ మనకి బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ టైంలో రెండో వైపు టర్న్ చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చక్కగా పొంగుతాయండి అన్నీ కూడా ఇదే విధంగా. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి, తడి క్లాత్ వాటర్ని పిండేసి ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా పిండేసి ఆ క్లాత్ తోటి ఈ విధంగా పైన జస్ట్ ఈ విధంగా అద్దుకుంటూ రెండు వైపులా కూడా టూ సైడ్స్ కూడా క్లాత్ తోటి జస్ట్ ఈ విధంగా అద్దుకుంటూ వీటిని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటిని ఏదైనా హాట్ బాక్స్లో కానివ్వండి, లేదంటే కొంచెం అడుగు లోతుగా ఉండే గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో వేసేసుకొని పైన మూత పెట్టేసేయండి. మూత పెడితే మీకు ఎన్ని గంటలైనా సరే అంతే మృదువుగా ఉంటాయండి. ఇప్పుడు మరొకటి వేసి చూపిస్తాను చూడండి. వీటిని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. అలాగే పెనం కూడా బాగా హీట్ అయ్యి ఉండాలండి. ఇలా చక్కగా బబుల్స్ వచ్చి మనకి చక్కగా పొంగుతాయండి. ట్రై చేయండి, ఇలాగా మీకు తప్పకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి ఈ కొలతలతో చేశారు అంటే. జొన్న రొట్టెలు ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అసలు ఆయిల్ లేకుండా మనం వీటిని కాల్చుకుంటున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. అలాగే ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.